హాయ్ వ్యూవర్స్, ఒక రైతు తన వరి చేనులో ఎదుర్కొన్న తీవ్రమైన సమస్యకు ఊహించని విధంగా పరిష్కారం లభించింది. కొద్ది కాలంగా చేనుగట్లపై ఎలుకలు చేసిన కన్నాల వల్ల నీరు నిలవడం లేదు. ఎంత నీరు పారించినా అది భూమిలోకి ఇంకిపోవడం లేదా బయటకు వెళ్ళిపోవడం వలన రైతు తీవ్ర ఆందోళన చెందాడు. ఆ సమయంలో ఓ జెర్రిగొడ్డు పాము చేనులోకి వచ్చింది. ఇది విషపూరితం కాని పాము అని గుర్తించిన రైతు దానిని చంపకుండా వదిలేశాడు. ఈ జెర్రిగొడ్డు పాము చేనులోని ఎలకలను తినడం ప్రారంభించింది. పాము తన ఆకలి తీర్చుకుంటూనే ఎలుకల సంఖ్యను గణనీయంగా తగ్గించింది. ఫలితంగా చేనుగట్లపైన ఎలకల కన్నాలు క్రమంగా తగ్గిపోయాయి. ప్రస్తుతం రైతు తన వరి చేనులో నీటిని విజయవంతంగా నిలపగలుగుతున్నాడు. ఎలుకల సమస్యలను పరిష్కరించి తన పంటను కాపాడినందుకు ఆ పాముకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా తక్కువే అని రైతు ఆనందం వ్యక్తం చేశాడు. ఇది ప్రకృతిలో సమతుల్యత ఎంత ముఖ్యమో తెలియజేసే సంఘటన. అందుకే పాముల్ని చంపకూడదు అని ప్రకృతి ప్రేమికులు, నిపుణులు పదే పదే చెబుతూ ఉంటారు. అవి ఇలా ఎలకల్ని, పందికొక్కుల్ని, ఇతర కీటకాలను తిని జీవ వైవిధ్యానికి సహాయపడుతూ ఉంటాయి. ఈసారి మీకు ఎప్పుడైనా పాము కనిపిస్తే స్నేక్ క్యాచర్స్ లేదా అటవీ సిబ్బందికి సమాచారం ఇవ్వండి.